కావేరీ శారీస్లో అయితే ఉన్నానండి. వీళ్ళు ఇంట్లోనే బిజినెస్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, కడ్డీ జార్జెట్ శారీ అనమాట. ఇది ఆపోజిట్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఆపోజిట్లో. Three thousand two hundred rupees మాత్రమేనండి. అండ్ ఈ శారీ చూడండి, సేమ్ ఇది కూడా మనకు లైట్ క్రషింగ్ వస్తుంది అనమాట. వింటేజ్ కలెక్షన్ స్టైల్లో చెక్స్తో చాలా బాగా వచ్చింది. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ. ఇది కూడా మనకు త్రీ థౌసండ్ రూపీస్లో వచ్చేస్తుందండి. అండ్ హెచ్ఓ క్రేప్ శారీ అండి, విత్ బుట్టా వీవింగ్తో వస్తుంది అనమాట. ఇది షైనింగ్ చాలా బాగుంది. ఇది కొంచెం పార్టీ వేర్, కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ చాలానే దొరుకుతుంది. ఇంట్లో అయినప్పటికీ కూడా చాలా చాలా సెలెక్టివ్ పీసెస్తో మంచి బిజినెస్ చేస్తున్నారండి వీళ్ళైతే. చాలా సెలెక్టివ్ కస్టమర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది గ్రీన్ మ్యాంగో శారీ అండి. ఈ విధంగా వీవింగ్ వస్తుంది. Three thousand two hundred rupees మాత్రమేనండి. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ చూడండి, వింటేజ్ కలెక్షన్లో ఇంకొకటి అనమాట. బాగా ట్రెండింగ్లో ఉన్న ఈ chocolate brown and maroon red కాంబినేషన్లో వస్తుంది. వీవింగ్ ప్యాటర్న్ అంతా ఇలా వస్తుంది. బెనారసీ వీవింగ్ ప్యాటర్న్ వచ్చేసి సూపర్ ఉంది. ఇది కూడా మనకు త్రీ థౌసండ్ టూ హండ్రెడ్తో వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇది చూడండి, ఈ శారీ కూడా మనకు three thousand two hundred rupees మాత్రమేనండి. క్రేప్ అలాగే బెనారస్ రెండు మిక్స్ అయి ఉంటుంది. వీవింగ్ అనేది చాలా బాగుంది. నిలువుగా రావడం వల్ల శారీ కట్టుకున్నా కూడా మంచి హైట్ కనిపిస్తాం అనమాట. ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. సో నాన్ లోకల్ వాళ్ళకి షిప్మెంట్ అయితే ఉంటుందండి. మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళైతే షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. జీసస్ నగర్లో షాప్ ఉంటుంది, I mean ఇంట్లోనే ఉంటుంది అనమాట. అండ్ గ్రీన్ మ్యాంగోలో అయితే కొత్త ఎడిషన్స్ వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయంటే. సో ఇటాలియన్ క్రేప్ స్టైల్లో చాలా బాగా కనిపిస్తుంది స్టైల్గా, రిచ్ పళ్ళు. ఇది ఇది కూడా three thousand two hundred rupees మాత్రమేనండి. మార్కెట్కి ఇక్కడికి ప్రైజెస్ అనేది ప్రతి సారీ పైన కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇంట్లోనే సేల్ చేస్తున్నారు కాబట్టి మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీ ఉంటుంది అనమాట. కస్టమర్ పైన బర్డన్ పడదు. సో ఇలా గ్రీన్ మ్యాంగోలోని నెక్స్ట్ వెరైటీ అండి. ఈ సారీ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చేసింది, సూపర్ ఉంది. Three thousand two hundred rupees మాత్రమే. అండ్ కలంకార్ లవర్స్ చాలా మంది ఉన్నారు. మీ అందరి కోసం Kalamkari silk with Nizam border concept saris మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇట్లా ఆపోజిట్ కాన్సెప్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నా రీల్ కాబట్టి. ఇక మంగళగిరి లవర్స్ గురించి చెప్పే అవసరమే లేదండి. వీళ్ళ దగ్గర మంగళగిరి శారీస్ అయితే ఇక్కడ మనకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా చిన్న బార్డర్ వచ్చేస్తుంది, temple border, plain sari nineteen hundred rupees Mangalagiri. ఇందులోనే ఈ విధంగా చెక్స్ వింటేజ్ కలెక్షన్ కావాలన్నట్లయితే ప్యూర్ మంగళగిరి వస్తుందన్నమాట. ఇది మనకు త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. సో మంగళగిరిలోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇట్లా ఆపోజిట్ కాన్సెప్ట్లో కావాలంటే ఆపోజిట్ కాన్సెప్ట్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పుడైతే చాలా మంది డిజిటల్ వీవింగ్ అడుగుతున్నారు. ఈ శారీ మార్కెట్లో four thousand five hundred rupees ఉంది, కానీ మన దగ్గర three thousand eight hundred rupees మాత్రమేనండి. సో ఇలాంటి డిజిటల్ వీవింగ్ మంగళగిరి శారీస్ చాలానే ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇలా కాకుండా మీకు ప్లెయిన్ మంగళగిరి విత్ ఆపోజిట్ కాన్సెప్ట్లో బ్లౌజ్ సెట్ చేయాలనుకున్నా కూడా బ్లౌజెస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. మంగళగిరి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్లో వస్తున్న ఇలాంటి వీవింగ్ ప్యాటర్న్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా కంచి బార్డర్స్లో కానీ, చెక్స్లో కానివ్వండి, ప్లెయిన్స్లో కానివ్వండి, ఇలాగా సో అన్నీ ఉన్నాయండి. సూపర్ ఉన్నాయి అసలు మంగళగిరి శారీస్. మరి వీళ్ళ అడ్రస్ అండి జీసస్ నగర్లో వస్తుంది కావేరీ శారీస్ అని చెప్పి. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలన్నట్లయితే హౌసింగ్ బోర్డు విద్యుత్ నగర్ సర్కిల్ మధ్యలో old Indian Overseas Bank opposite సందులో అయితే వస్తుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, అలాగే మీరు ఫోన్ చేసి వెళ్ళొచ్చు అనమాట. నాన్ లోకల్ వాళ్ళు మీరు బుక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి.